Breaking news చూస్తున్నాం. Ananthapuram లోని నారాయణ కళాశాలలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థి ఆత్మహత్య ఘటన వివాదాస్పదంగా మారింది. రామాపురానికి చెందిన చరణ్ ఉదయం మూడో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. విషయం తెలుసుకున్న ఎస్ఎఫ్ఐ నాయకులు కళాశాల వద్ద పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. రక్తపు మరకలు తుడిచివేసి విద్యార్థి మృతిని ఎందుకు బయటికి రానివ్వకుండా చేశారని కళాశాల యాజమాన్యాన్ని ప్రశ్నించారు. దీనిపై సమగ్ర దర్యాప్తు చేయాలని ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు. నాగేంద్రనాథ్ మా కరెస్పాండెంట్ పూర్తి సమాచారం అందిస్తారు. నాగేంద్రనాథ్, అసలు ఏం జరిగింది? ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది?
శ్రీదేవి, Ananthapuram నగర సమీపంలోని సోమందొడ్డి వద్ద ఉన్నటువంటి నారాయణ జూనియర్ కళాశాల ఫస్ట్ ఇయర్ విద్యార్థి, ఎంపీసీ ఫస్ట్ ఇయర్ విద్యార్థి చరణ్ ఈ రోజు ఉదయం ఆ అక్కడ మూడవ బిల్డింగ్ నుంచి కింద పడి చనిపోవడం జరిగిందనేసి కొంతమంది చెప్తున్నారు. అయితే సూసైడ్ అనేసి ఖచ్చితంగా ఫీజులు కట్టలేకనే చనిపోయారు, వీళ్ళు ఒత్తిడి వల్లనే చనిపోయారు విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు చెప్పడం జరుగుతుంది. ఎన్నో సార్లు ఈ కళాశాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఫీజులు ఒత్తిడి చేస్తున్నారు. పేద విద్యార్థుల నుంచి చేర్పించుకున్న తర్వాత రక్తం పిండి వసూలు చేసిన విధంగా ఆ రకంగా చేస్తున్నారు అనేసి వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి కళాశాలను సీజ్ చేయాలి, అలాగే మంత్రి నారాయణ మంత్రి పదవి నుంచి తప్పించాలనేసి వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. అయితే ఈ విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు పోలీసులు అక్కడ చేరుకునే లోపే ఆ అబ్బాయిని అక్కడి నుంచి వెంటనే ఎందుకు తరలించాల్సిన అవసరం వచ్చింది అనేసి, రక్తం మార్గాలన్నీ తుడిచిపెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అనేసి విద్యార్థి సంఘాలు ప్రశ్నించాయి. ప్రజా సంఘాలు దీనిపైన ప్రశ్నించడం జరిగింది. అయితే అభ్యర్థి మేము కింద పడ్డప్పుడు ప్రాణాలతో కనుగొప్పుతున్నాడు, అందువల్లనే మేము హాస్పిటల్ తీసుకెళ్ళామనేసి వాళ్ళు చెప్ప కళాశాల సిబ్బంది చెప్పడం జరుగుతుంది. అయితే ఒకవేళ ఆ అబ్బాయికి సీరియస్ గా ఉన్నప్పుడు తీసుకెళ్ళ అక్కడి వరకు బాగానే ఉంది. అయితే రక్తం మరకలు కింద ఉన్న దాన్ని కూడా వాడిని వెంటనే మేము ప్రజా వచ్చే లోపలే వెంటనే ఎందుకు తుడిచిపెట్టాలి అంటారు. ఏదో మీ ప్రజాబంది ప్లాన్ ప్రకారమే ఇక్కడ ఏదో జరుగుతుందన్న ఉద్దేశంతోనే ఇక్కడ మీరు ఇలా చేశారనేసి వాళ్ళు ప్రజా సంఘాలు వాళ్ళు వాళ్ళని నిలదీయడం జరిగింది. అయితే పడ్డ ప్లేస్ లో ఆనవాళ్ళను దొరకకుండా ఎందుకు చేశారు, రక్తం మరకలు ఎందుకు లేకుండా చేశారు, మీరు చేయాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ పోలీసులు దానిపైన దర్యాప్తు చేస్తారు, ఎలా పడినాడు దానిపైన చేయాల్సిన వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, దాన్ని చేయాల్సిన పని వాళ్ళు చేస్తారు. కానీ మీరు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఆ రక్తం మరకలు మీరు గుర్తించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది దానిపైన వాళ్ళ అనుమానాలు కూడా వాళ్ళు ఏవైతే చెప్తున్నారో వాళ్ళు కూడా తల్లిదండ్రులు కూడా అదే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు ఏవైతే అనుమానాలు వ్యక్తం చేస్తూ దాన్ని వాళ్ళ వ్యక్తం చేయడం జరుగుతుంది. పోలీసులు దీనిపైన దర్యాప్తు చేస్తున్నాము, దీనిపైన కేసు ఖచ్చితంగా నివేదిక ఇస్తామనేసి పోలీసులు చెప్పడం జరుగుతుంది. అయితే విద్యార్థి సంఘాలు మాత్రం పేద విద్యార్థులను వేధించి వీళ్ళు ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇలాంటి కళాశాలలు ఏవైతే ఉన్నాయో మొత్తం ఎక్కడ ఉన్నా కూడా వీటికి ఖచ్చితంగా సీజ్ చేయాలనేసి వాళ్ళు డిమాండ్ చేయడం జరుగుతుంది.
Thank you.
పేరెంట్స్ ఎదురుగుండి అడిగితే వాళ్ళని అంత టార్చర్ పెడితే మా నాయన ఇంత తిప్పలు పడుతూ వచ్చినారు. మీరు ఒక డిపార్ట్మెంట్ నుండి వచ్చినారు, మీ మీకు శాలరీలు ఎక్కువ ఉంటాయి, మీ ఉద్యోగస్తులు చదువుతున్నారు. నేను ఒక వ్యవసాయ కూలి కుటుంబం నుండి వచ్చినాను. నేను పద్దన వస్తే లక్ష ఐదు వేల రూపాయలు ఫీజు రాసినారు, ఒక రూపాయి తగ్గరు. అదే స్టూడెంట్ తరపున, పెద్ద కార్పొరేటర్ తరపున, ఇంకో నాయకుల తరపున వస్తే యాటికంటే అడిగి చేసుకుంటారు.
పవనన్న.
పెద్ద సంఘం, ఈ సంఘం ఆ సంఘం నేను పేర్లు పెట్టను, రాజకీయ పరంగా మాట్లాడను. ఒక సంఘం వచ్చి నా సంఘం తరపున నేను వచ్చినానంటే అరవై వేలు ఫీజు కడతాడు. నేను వ్యవసాయ పరంగా అంటే లక్ష ఐదు వేలు డీటెయిల్ చూపిస్తా. ఒక సంఘం ఉండండి, ఒక సంఘం మీ విద్యా సంఘం అవుతున్నారు, ఆ విధంగా అవుతున్నారని మా ఆవేదన.
రికమెండేషన్ ఉంటే ఒక రకం, రికమెండేషన్ లేకపోతే ఒక రకం.
మేము కూడా చేసే కాలే.